హాయ్ అండి. ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఊరు వెళ్ళామన్నమాట. తిరునాళ్ళండి, పోలేరమ్మ తల్లి తిరునాల మా ఊర్లో. ఇంకా ఊరు వెళ్ళేసి పొంగళ్ళు చేసుకుందాము. గ్రామ దేవత కదండి పోలేరమ్మ తల్లి అంటే. చక్కగా మనకి పిల్లలకు కూడా ఎలాంటి ఏది కలగకుండా అందరినీ చల్లగా చూసుకునే అమ్మవారు అన్నమాట. ఇలాగ అంతా రెడీ అయ్యి పిల్లలు, మేము, మా అక్క చెల్లెళ్ళు అందరూ కలిసి గుడికి వెళ్ళామండి. గుడికి వెళ్ళేసి మాకు పక్కనే ఉంటుందన్నమాట. మా ఊరు చివర్లో టెంపుల్ అన్నమాట. పోలేరమ్మ తల్లి టెంపుల్ చాలా చాలా మహిమాన్వితమైన అమ్మవారు అన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసి అక్కడే పొంగళ్ళు పెడతామండి మేము. ఇంటి దగ్గర ఏం చేసుకుని వెళ్ళకుండా అన్నీ సర్దుకొని కార్లో పెట్టుకొని తీసుకెళ్ళి అక్కడే శుభ్రంగా మట్టి కుండలో చేసుకోవచ్చు, ఇత్తడి తపాల్లో చేసుకోవచ్చు, దేంట్లో అయినా చేసుకోవచ్చు అన్నమాట. ఒక సిల్వర్ దాంట్లో తప్పితే, స్టీల్ దాంట్లో తప్పితే మట్టిది, ఇత్తడిది, పంచలోకాలది దేంట్లో పొంగల్ చేసుకుంటామండి. ఇలా ఇత్తడి తపాలు నీట్గా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఇంకా పాలు పోసి పొయ్యి మీద పెట్టేసి పొంగల్ 3 సార్లు పొంగనిచ్చిన తర్వాత పాలు పొంగల్ చేసుకుంటాం అన్నమాట. బెల్లము కందిపప్పు వేస్తామండి అక్కడ మేము. అమ్మవారికి కందిపప్పు వేసి పొంగల్ చేస్తాం అన్నమాట. ఇలాగా అక్కడే పొయ్యిలు ఉంటాయండి. చాలా చాలా చాలామంది వస్తారు కదా, ఫుల్ పొయ్యిలు అన్నమాట. పొద్దున్నే ఎండలు కదండి, పొద్దున్నే వచ్చి పెట్టుకుని వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మాకు కొంచెం లేట్ అయిందండి, పిల్లలు ఉన్నారు కదా. పిల్లలతోటి స్నానాలు, ఇల్లు ఊడవటం, తుడుచుకోవటం, ఇల్లంతా శుభ్రంగా పెట్టుకొని అమ్మ దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఇలాగ పొయ్యికి కూడా నీళ్ళు చల్లి కొంచెం పసుపు రాసి బొట్లు పెట్టి కుంకుమ వేసుకొని 2 పూలు అలా అలంకరించుకుంటే చాలా మంచిదన్నమాట. ఆ పక్కనే యాప చెట్టు ఉందండి, యాప చెట్టుకి కూడా కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టుకున్నాను. తర్వాత పొంగల్ చేసామండి. పొంగల్ చేసి అందరం కలిసి మాకు వేటను కానీ కోళ్ళను కానీ కోస్తారనమాట. అట్లా సంవత్సరం సంవత్సరం ఆనవాయితీగా వస్తుంది కదండి. ఇంకా కోడిని తీసుకెళ్ళి కోడిని అమ్మవారికి ఇచ్చి ఆ తర్వాత ఇంకా పొంగల్ చేసుకున్నామండి చక్కగా. చూడండి ఇదన్నమాట టెంపుల్ చక్కగా నీట్గా మా పాప వీడియో తీసిందండి. అసలు మంచి వీడియో అన్నమాట. చూడండి మొన్న అది వరకు మేము చిన్నప్పటి నుంచి బాగుంది గుడి. ఇప్పుడు ఇంకా పెద్ద గుడి కట్టారనమాట. చాలా పెద్దగా కట్టారు. అమ్మవారి గుడి లోపల చాలా బాగుందన్నమాట. పెద్ద గుడి అండి. ఒక సంవత్సరం పాటు పట్టిందంట ఆ గుడి కట్టడానికి. ఎంత బాగా కట్టించారో. వెనకమాలే ముందు పోలేరమ్మ తల్లి, వెనకమాల పుట్ట ఉంటుంది అన్నమాట. నాగేంద్ర స్వామి పుట్ట. అక్కడ నాగదేవత ఉంటుందని చెప్పేసి మేము పాలు కూడా పోస్తామండి నాగుల చవితికి. అక్కడే మా ఊరు పక్కన 6-7 ఊర్ల దాకా వచ్చేసి అక్కడే పాలు పోస్తారనమాట. అంత మహిమగల టెంపుల్ అండి.
టెంపుల్ అంతా తీయమంటే తీసిందండి పాప. ఇది ఇలా ఉంటుంది అనమాట. ముందుకు అటు పక్క ముందుకి ప్రభ ఉంటుంది. అమ్మవారి ముందు గుడి ముందే ప్రభను కట్టి ఉంచుతారనమాట ఎప్పటికీ. ఇదిగో చుట్టుపక్కల వీళ్ళంతా వచ్చేసి ఊర్లోళ్ళు ఇలా పొయ్యిలు పెట్టుకొని ఎక్కడికక్కడ పొంగళ్ళు చేసుకుంటారండి. పొంగల్ చేసుకొని నన్ను, నా కుటుంబాన్ని, నా పిల్లల్ని చల్లగా చూడమ్మా అని చెప్పేసి దండం పెట్టుకొని వెళ్తూ ఉంటారనమాట. గ్రామ దేవత కదండి. సంవత్సరానికి ఒక్కసారి తిరునాళ్ళు జరుగుద్ది అనమాట. మంగళవారం చేస్తారండి. మంగళవారం. ఇదంతా మొక్కజొన్న చేనండి మా ఊర్లో. మొక్కజొన్న, నిమ్మ తోటలు, కొబ్బరి తోటలు ఇలా ఉంటాయి అన్నమాట. మొక్కజొన్న అంత అయిపోయింది, చక్కగా అదంతా తగలబెట్టేశారనమాట. తగలబెట్టేసి నీట్గా ఇక అంతా తిరునాళ్ళకి వస్తారు కదండి. తిరునాళ్ళు చూసుకొని నైట్కి ఉంటుంది అనమాట. ఫుల్ ప్రభలు, కరెంటు ప్రభలు, తిరునాళ్ళ అన్నీ అదే బొమ్మలు అలాంటివన్నీ వస్తాయి అన్నమాట. కొనుక్కొని ఇంకా ఎంజాయ్ చేస్తారనమాట సాయంకాలం పిల్లలు. ఇలాగ కొంచెం కర్పూరం వేసానండి ఫస్ట్. కర్పూరం వేసేసి పొయ్యి వెలిగించుకున్న తర్వాత అందరూ వెలిగించి ఉంటాయండి పొయ్యిలు అక్కడ బాగానే అలాగనమాట. ఇలా పాలు పొంగించుకున్న తర్వాత బియ్యం అవి వేసుకొని నీట్గా పొంగల్ చేసుకున్నాను. పిల్లలు పెద్దోళ్ళం అందరం వచ్చామండి. మా అమ్మ లేదు, మా అమ్మ యాత్రలకు వెళ్ళింది అనమాట. టూరు వాళ్ళ మరదళ్ళు అమ్మిటి వెళ్ళింది. కొన్ని కొన్ని మొన్న చూసి వచ్చాం కదండి, ఇంకా కొన్ని ఉంటే ఇంకా చూసి వస్తాను. కానీ అమ్మ వెళ్ళింది అనమాట, మా అమ్మ లేదు. మా నాన్న, మా పెదనాన్న, నేను, మా చెల్లి వాళ్ళు, అక్క అందరం వచ్చామన్నమాట. అందరం వచ్చేసి అమ్మవారి కొబ్బరికాయలు కొట్టుకొని చక్కగా పసుపు కుంకుమ పెట్టి, పువ్వులు పెట్టి, గాజులు, చీర, జాకెటు, అమ్మవారి తాంబూలం ఇవన్నీ, పొంగలి ఇవన్నీ అమ్మవారికి సమర్పించుకొని ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చామండి. చాలా చాలా పవర్ఫుల్ అన్నమాట అమ్మవారు. మాకు పోలేరమ్మ తల్లి అంటే చాలా మహిమగల తల్లి అన్నమాట. చూడండి ఇలాగా పాలు అక్కడే పొంగించుకుంటాం అన్నమాట మేము. అక్కడే పొంగించుకొని పొంగళ్ళు చేసుకొని వస్తామండి. ఇలా ఏంటంటే అండి, ప్రతి సంవత్సరం వెళ్తాము. ప్రతి సంవత్సరం నీట్గా ఇట్లా పోయిన సంవత్సరం అయితే ఏటను కూడా కోసామన్నమాట. ఏటను కోసి పొంగళ్ళు చేసుకొని వచ్చామండి. తర్వాత ఏంటంటే నాకు ఫస్ట్ అమ్మాయి పుట్టి ఒక నెల రోజుల లోపల ఇలా ఇదయిందండి పాప. తర్వాత మళ్ళీ వెళ్ళి అమ్మవారి దగ్గర మొక్కుకుంటే, పోలేరమ్మ తల్లి దగ్గర మొక్కుకుంటే మా బాబు పుట్టాడండి. నాకు అంత ఇదన్నమాట, అంత నమ్మకం అన్నమాట అమ్మవారంటే. ఇంకా అలాగా మా బాబు పుట్టిన తర్వాత అమ్మవారి పేరే కలిసి వచ్చేటట్టు పెట్టుకున్నాం అనమాట. మా బాబు పేరు పృథ్వీనాథ్ అని. పోలేరమ్మ తల్లి కదండి, ఇలా అమ్మవారి పేరు కలిసి వచ్చేటట్టు పెట్టుకున్నాం. చాలా చాలా పవర్ఫుల్ అమ్మవారండి, గ్రామ దేవతలు కదా, మనం మిస్ చేసుకోకూడదు. వెళ్ళేసి ఇలా డప్పులు వాయిద్యాలతోటి అమ్మవారికి చక్కగా ఇలా తిరుగుతూ ఉంటారనమాట. రౌండ్గా తిరిగి 5 చుట్లు కానీ 3 చుట్లు కానీ ఇలా తిరిగి మొక్కుకున్న వాళ్ళు. మేము కూడా ఇలాగే తిరిగేవండి, అదే క్లిప్ మిస్ అయిందనమాట. ఇలా డప్పుల వాయిద్యాలతోటి చక్కగా చేసి వెళ్తూ ఉంటారనమాట. ఎవరి మొక్కు వాళ్ళు తీర్చుకుంటూ ఉంటారండి. చాలామంది అనమాట. చుట్టుపక్కల ఒక 5-6 ఊర్ల దాకా వస్తారండి మా ఊరికి జనాలు. ఎవరి కళ్ళు పొంగళ్ళు చేసుకుని ఇలా వెళ్తూ ఉంటారనమాట. ఆవు నెయ్యి వేస్తే చాలా చాలా బాగుంటుందండి. ఆవు నెయ్యి వేస్తే అమ్మవారికి అమృతం అయిపోద్ది అనమాట. మనం చేసింది ఒక విధంగా తప్పులుండా కూడా ఆవు నెయ్యి పడగానే అమృతం లాగా ఉంటుంది అనమాట. అలాగా అంతా అయిందండి. పొంగల్ అయిపోయిన తర్వాత బెల్లం అది వేసుకున్నాం. యాలక్కాయలు ఇంటి దగ్గర నుంచే మనం అక్కడ ఏమి ఉండవు కదండి, ఇంటి దగ్గర నుంచే బెల్లం అది నలకొట్టుకొని యాలక్కాయలు కూడా దాంట్లో వేసి నలకొట్టి ఒక డబ్బాలో పెట్టుకొని తీసుకొచ్చుకున్నాను అనమాట. తీసుకొచ్చేసి చక్కగా పాలు పొంగిన తర్వాత బియ్యం వేసుకొని అవి బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత బెల్లం వేసుకొని అప్పుడు అన్నం ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత బెల్లం వేసి నీట్గా పొంగల్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. ఆ తర్వాత మనం సాంబ్రాణి పొగ వేయాలండి, గుగ్గిళ్ళం అంటారు కదా, సాంబ్రాణి పొగ వేసుకొని అమ్మవారికి తీసుకెళ్దామని చెప్పేసి అది రెడీ చేసుకుంటున్నాం అనమాట మూకిడి. అలాగ లోపల ఇప్పుడు దాకా తీసినది అంతా క్లిప్ మిస్ అయిందండి. బోనం ఇలా అమ్మవారిని తీసుకెళ్తాం మిస్ అయిందనమాట. ఇంకా లాస్ట్లో వెనకమాల కూడా ఇది నాగమయ్య స్వామి పుట్ట అనమాట. నాగమయ్య స్వామి అంటాం కదా మనం, నాగేంద్ర స్వామి. ఇక్కడ కూడాను కొబ్బరికాయ కొట్టానండి. నాకు ఈ దేవుడు అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. కొబ్బరికాయ కొట్టుకొని ఒక 3 సార్లు పొంగల్ అలా పెట్టుకుంటే నాగమయ్య స్వామికి కూడా మనం నైవేద్యం చెల్లించిన వాళ్ళం అవుతాం, చెల్లించినట్టు అనమాట. ఇలా చేసుకున్నామండి. టైం వచ్చేసి 11 అవుతుంది టైము. ఇలా చేసేసుకొని ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గర నుంచి కూడా అమ్మవారు మా ఉత్సవ విగ్రహం ఉంటుందండి. ఉత్సవ విగ్రహం ఇలాగ కోడిని కూడా అదే చూడండి, కోడిని కోసం అది మనం తీయకూడదని చెప్పేసి తీయలేదు. అమ్మవారు అనుకోండి పోలేరమ్మ తల్లి అనమాట. చీర జాకెట్ అన్నీ అమ్మవారి పెట్టుకొని సమర్పించుకొని నీట్గా ఇంటికి వచ్చామండి. దండం పెట్టుకొని చక్కగా లోపలికి వెళ్ళేసి ఎంత బాగున్నారు అమ్మవారు అయితే కానీ. తర్వాత ఇంకా ఇంటికి వీళ్ళని తీసుకొస్తారండి మా ఊర్లో. ఇలా డ్యాన్స్లు వేస్తారనమాట. వీళ్ళని ఏదో అంటారండి, నాకు తెలీదు. వాళ్ళని తీసుకొచ్చేసి డ్యాన్సులు వేయించుకుంటూ అమ్మవారు ఉత్సవ విగ్రహం ఉంటుంది కదండి, ఆ విగ్రహాన్ని ఊరేగించుకుంటా మా ఊరు అయినా ఒక ఆయన ఉంటారనమాట. వాళ్ళ కుటుంబమే ఇలా చేసుద్ది అమ్మవారు. వాళ్ళ పుట్టిల్లు అనమాట అమ్మవారికి. వాళ్ళ పుట్టిల్లు అని చెప్పేసి అమ్మవారు వాళ్ళు పుట్టిల్లు వాళ్ళు అంతా ఇలా చేసుకొని ఊరూరు ఇట్లా ఊరేగించుకుంటా తీసుకెళ్ళి తర్వాత అమ్మవారి గుళ్ళో అక్కడ ప్రతిష్ఠించి వస్తారనమాట. అలాగ జరుగుద్ది మా ఊరు. ఆడపిల్ల అనమాట అమ్మవారు. మా ఊర్లో ఆడపిల్ల, మా ఊర్లోనే ఉంటారండి అమ్మవారు. ఇంకా ఊరేగించుకుంటూ తీసుకెళ్ళిపోయి మా ఊరు పక్కన ఊరు అనమాట. మా ఊరు పక్కన ఊరు కలిసే ఉంటాయి. ఈ రెండు ఊర్లలో చక్కగా అంతా ఊరేగించుకొని తీసుకెళ్తారనమాట. చాలా చాలా బాగా జరిగిద్దండి పోలేరమ్మ తల్లి గుడి. మేము ఊర్లో అంతా తిరిగి అంతా చేసి ఎంజాయ్ చేసి చక్కగా వచ్చాం కాబట్టి అసలు వాయిస్ మంచిగా లేదండి. కొంచెం టైర్డ్ అయిపోయామన్నమాట. చాలా చాలా టైర్డ్ అయ్యి ఉన్నాం. వీళ్ళంతా చేసేవాళ్ళు అనమాట. ఇట అమ్మవారు వచ్చేటప్పుడు అండి నీళ్ళు వారపోస్తాం కదా, వారపోసి సాంబ్రాణి వేసి కొబ్బరికాయలు కొట్టుకొని మనం చీర జాకెట్ పెట్టాలంటే ఇక్కడ కూడా పెడతాం అనమాట. మా చెల్లి ఇస్తుందండి చీర జాకెటు, పసుపు కుంకుమ, అగరబత్తీలు, కొబ్బరికాయ కొట్టుకొని సాంబ్రాణి పొగేసి అమ్మవారికి దండం పెట్టుకుంటుంది అనమాట. పిల్లలకి చాలా చాలా మంచిదండి. మన పిల్లలకి.